పైకి పోయారు.
అనిల్ భాయ్ ఏం చేద్దామే,
అన్న మీ అసంటోళ్ళకే అలౌ లేదంటారు, మామూలు పంపిస్తారా మరి?
అలో లేదంటే అసలు ఆశ్చర్యం వేస్తుంది.
సరే మేము అంటే మీడియా పంపలేదు అనుకో, మిమ్మల్ని కనీసం దండ చేసి అన్నా కానీ
స్టూడెంట్ జస్ట్ మా సారు మా గురువు గారు సంఘీభావం తెలపాలని ఉంటుంది కదా మా మీద బాధ్యత.
అశోక్ గారికి కాల్ చేస్తున్నా, వారు రమ్మంటే మరి ఎస్ఐ గారికి ఇచ్చి, మరి వారిల్లు కదా
చేయండి. సార్ కూడా అందరు రమ్మంటున్నాడు, ఇన్వైట్ చేస్తున్నాడు అందరినీ. రాని అన్నా కానీ
స్టూడెంట్స్ని కూడా ఆపితే అట్లా
మీడియా మీడియాతో మాట్లాడుతున్నాను.
అన్న, నేను కింద ఉన్నా, మీ అనుమతి కావాలని స్పష్టంగా చెప్తున్నారు సిఐ గారు ఎస్ఐ గారు.
అన్నా అన్నా పైనే ఉన్నారు సిఐ గారు, ఏసీపీ గారు.
మరి ఆ సిఐ గారు ఏసీపీ గారు మరి ప్రైవేట్ బిల్డింగ్లలో మీరు ఇక్కడ ఉండొద్దు అని చెప్తున్నారు, పోలీసులు పర్మిషన్ కావాలంటున్నారు.
రానియట్లే సార్.
నేను లౌడ్ స్పీకర్ పెట్టినా ఎస్ఐ గారు కూడా వింటున్నారు, మీడియా మొత్తం వింటున్నారు. నేను మీ అనుమతి తీసుకొని వచ్చినానా లేదా?
అన్నా అవును అవును, నా అపార్ట్మెంట్ లోకి నాకు రావడానికి ఎప్పుడైనా స్వేచ్ఛ ఉంటది.
నేను మీ మీకు కా ఉంటుంది
పోలీసులు మన స్వేచ్ఛను హరించి వేస్తున్నారు. ఆర్టికల్ ట్వంటీ వన్ కి వాళ్ళు వాయిలెన్స్ చేస్తా ఉన్నారు. మరి రాజ్యాంగం మరి చదువుకొని వాళ్ళు ఏం చేస్తారా, చదువుకు వాళ్ళు చేస్తే అర్థం కావట్లేదు వాళ్ళు.
ఎస్ తెలిసి వయలేషన్ జరుగుతుంది, వాళ్ళు చేస్తున్నారు, మన మీద చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్.
అశోకన్న, మేము మీకు సంఘీభావంగా వచ్చినందుకు మమ్మల్ని పోలీసులు ఆపుతున్నారు. మరొకసారి అడుగుతున్నా, మీ అనుమతి మాకు కావాలి, మీరు రానిస్తారా రానియరా?
నేను రాణిస్తాను అపార్ట్మెంట్ లోకి, ఎందుకు రాని నేను?
సంతోషమన్నా అదే మాట సిఐ గారికి ఏసీపీ గారికి.
పోలీసులకున్న పోలీసులకున్న పర్మిషన్ మిగతా వాళ్ళకి ఎందుకు ఉండదు?
నేను అదే అంటున్నా, పోలీసులకు ఎవరు ఇచ్చారు అపార్ట్మెంట్ ఇస్తారు?
అదే మనం కూడా అదే ఇందాక అదే ఆర్గ్యూ చేసి మనోడు పోలీసుల పర్మిషన్ మిగతా వాళ్ళకి ఎందుకు ఉండదు?
మరి పోలీసులకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు అపార్ట్మెంట్ ఉండడానికి?
మీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్?
అంతే కదా, అంతే కదా.
పోలీసులకు ఏం పర్మిషన్ ఉన్నప్పుడు సాధారణ నా ఇంటికి రావడానికి అపార్ట్మెంట్ ఉండదా? వాళ్ళకి అపార్ట్మెంట్ లోపలికి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేస్తా ఉన్నారు.
ఎక్కడిది అంతే.
వాళ్ళందరికీ వీళ్ళు న్యూసెన్స్ చేయడమే కదా.
ఆ చుట్టం వచ్చిన వాళ్ళు కూడా కట్టిన అడుగుతారా?
చుట్టూ అందరినీ అసలు వాటర్ పట్టుకుని వాటర్ పైన కూడా లోప- లోపలికి వచ్చి రానిచ్చే పరిస్థితి లేదు.
మరి ఈ పంచాయతీ ఎందుకు? గతం గమ్మున ఆ ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి నీ డిమాండ్స్ మొత్తం పరిష్కరిస్తే అయిపోద్ది కదా,
అయిపోతుంది. వాళ్ళు ఇచ్చినవే కదా. వాళ్ళు మీ గాంధీ భవన్ పోయి ఎవరు కూడా ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు ఏమని ఎవరు అడగలే.
సో అశోక్ సార్తో మాట్లాడుతారు. సో మనం కూడా విందాం ఏంది అనేది.
వాళ్ళంతా వాళ్ళే మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. వాళ్ళ మేనిఫెస్టోని వాళ్ళే పనికి రాకుండా అయిపోతుంది.
అదే కదా.
వాళ్ళకి ఎమ్మెల్యేల కొనుగోళ్ళ మీద బిజీ ఉన్నారు.
ఓకే.
జీవన్ రెడ్డి మీద అలిగిపోతే ఆయన మీద బిజీ ఉంటారు. కానీ ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు సమస్యలు అయితే వాళ్ళకైతే పనికిరావు.
ఇప్పుడైతే మేము
ఇప్పుడు అశోక్ గారు పెట్టిన టైమే మేము డేట్ ఇచ్చినామని చెప్పేసి బల్మూరి వెంకట గారు ఏదో చెప్పినారట.
ఆయన మొత్తం బల్మూరు వెంకటే ఈ వ్యవస్థను మొత్తం నాశనం పట్టిస్తున్నాడు.
ఒకటి. రెండోది, నేనేం డిమాండ్ చేస్తున్నా, ఎస్ అశోక్ గారు చెప్తేనే డేట్ ఇచ్చారు కదా, మీరు సమయం ఇచ్చారు కదా, అశోక్ గారే అడుగుతున్నారు మెగా డిఎస్సిని పెట్టమని, రెండు వేల ఉద్యోగాలు డిఏ గ్రూప్ టూ పెంచమని, గ్రూప్ త్రీ మూడు వేల ఉద్యోగాలు పెంచమని, రెండు లక్షల ఉద్యోగాలు తీయమని అశోక్ గారే డిమాండ్ చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
మీరు తీయమని నేను అడుగుతున్నా మీడియా నుంచి, అంతే కదా.
ఉమ్, ఉమ్. నేను పెంచిన తర్వాత ఇక్కడ ఏసీబీ గారు ఉన్నారు, మాట్లాడి మీకు చేస్తాను మళ్ళీ phone.
కదా. Right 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 thank you.
Thank you thank you sir.
నాకు చెప్పండి, ఏదైతే మీరు ఇప్పుడు అశోక్ సార్ని కలవడానికి వచ్చారు, సో పోలీసులు వెళ్ళడానికి వెళ్ళకపోవడానికి ఆపుతున్నారు, సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఒక భయంకరమైన వాతావరణాన్ని అయితే ప్రభుత్వం చేస్తూ ఉన్నది నిరుద్యోగుల పట్ల. నిరుద్యోగులు అడిగిన డిమాండు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్ అడుగుతున్నారు. ఇంకా మాట చెప్పాలంటే రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలోపే తీస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో. ఒక నెలలో మెగా డిఎస్సి తీస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి డిమాండ్ చేస్తున్నది, నిరుద్యోగులందరూ కలిసి డిమాండ్ చేస్తున్నది కేవలం ముప్పై వేల ఉద్యోగాలు కూడా దాటట్లేదు. మరి దేనికి దీన్ని ఇంతగా అణిచివేయాలని చూస్తున్నారు అర్థం కావట్లేదు. అశోక్ గారు చేస్తున్నటువంటి దీక్షకు మద్దతుగా, సంఘీభావంగా, సేవాలాల్ సేన వ్యవస్థాపకుడిగా, గిరిజన రిజర్వేషన్ సాధన సమితి అధ్యక్షుడిగా, ఉద్యమకారుడిగా, సంజీవ్ నాయక్గా ఒక్కనిగా నేను వచ్చిన దానికి కూడా పోలీసుల అనుమతి కావాలంటున్నారు. ఇది ప్రైవేట్ బిల్డింగ్ అని వాళ్ళే అంటున్నారు. ప్రైవేట్ బిల్డింగ్లో వాళ్ళకి అనుమతి ఉన్నప్పుడు అశోక్ గారి ఫ్లాట్కి పోవడానికి అశోక్ గారి అనుమతి నాకుంది, నన్ను ఎందుకు పోనీయట్లేదో అర్థం కావట్లేదు. ప్రభుత్వం ఎంత అణిచివేయాలని చూస్తే అంత లేస్తుంది. ఈ ఉద్యమం ఆగేది కాదు. పరిష్కారం ప్రకటన చేస్తూనే ఉంటుంది, పరిష్కారం మెగా డిఎస్సి తీస్తూనే ఉంటుంది, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులకు న్యాయం చేస్తూనే ఉంటుంది, గ్రూప్ టూను రెండు వేల ఉద్యోగాలు పెంచుతూనే ఉంటుంది, గ్రూప్ త్రీని మూడు వేల ఉద్యోగాలు పెంచుతూనే ఉంటుంది, గురుకుల ఉద్యోగాలు తీస్తూనే ఉంటుంది తప్ప పోలీసుల ముందు పెట్టి హాయిగా ఆరాంగా రాజ్యం చేయవచ్చు అని మాత్రం మీ మూర్ఖత్వం అవుతుంది.
సో మీరు ఏదైతే చెప్తున్నారో ఇప్పుడు దీక్షకు అశోక్ సార్ ఏదో పూనుకున్నారు, సో ఈ బల్మూర్ వెంకట్ అనే వ్యక్తి ఏదైతే అశోక్ సార్ ఇచ్చిన డేట్లే మేము ఇచ్చినామని చెప్పేసి ఒక వార్త చెప్తున్నారు, దీన్ని ఏమంటారు?
నేను ఇందాక ఇందాక అదే చెప్తున్నా, అశోక్ గారికి కూడా అడిగినా చాలా సంతోషం అశోక్ గారి మాటను, అశోక్ గారు ఇచ్చిన సమయాన్నే ఆ డేట్నే మేము ప్రకటించినామని చెప్పేసి అన్నారు, సంతోషం. అదే మాట నేను అడుగుతున్నా, అశోక్ గారు ఇంకో డిమాండ్ కూడా పెట్టండి కదా, ఈ ఉద్యోగాలు మొత్తం భర్తీ చేయండి, ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ యాడ్ చేయండి అని అశోక్ గారు కూర్చున్నది, దాన్ని కనీసం గౌరవించండి. మీరు నిజంగా అశోక్ గారు చెప్పిన డేటే పాటించుంటే అశోక్ గారు చెప్తున్న డిమాండ్ను పరిష్కరించమంటున్నాం, అంతే, ఇంతకు మించి ఏం లేదు.
సో గతంలో చూసుకుంటే అసెంబ్లీ సాక్షిగా ఏదైతే భట్టి విక్రమార్క ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వన్ is to hundred ఇవ్వాలని చెప్పేసి ఒక మాట అన్నారు. సో మరి ఇప్పుడు ఎందుకు దాటేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
అది భట్టి విక్రమార్క గారిని అడగాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అడగాలి, ఆ మంత్రులను అడగాలి. ఏదో ముఖ్యమంత్రి ఒక్కనే చెప్తున్నాం కానీ మంత్రులందరూ సంకలు గుద్దుకుంటున్నట్టుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి మీద ఎంత వ్యతిరేకత వస్తే మేము ముఖ్యమంత్రి కావచ్చు. రాహుల్ గాంధీ మేనిఫెస్టోలో ఈ మోసం ఎవరిని చేసినట్టు విద్యార్థులు యువకులనే కాదు, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని, సోనియా గాంధీని కూడా మోసం చేసినట్టే. ఇది గమనించాలి. చెప్తారు వీళ్ళు పోయి ఎవరైనా ఎట్టైనా చెప్పని, పిల్లలు జీవితాలు మొత్తం ఆగమవుతున్నాయి. చదువుకునే టైంలో రోడ్ల మీద ఉన్నారు. నీవు ఎన్నికల మేనిఫెస్టోలో రాహుల్ గాంధీని అశోక్ నగర్ చౌరస్తాలో చాయ్ పే చర్చ అనే పేరు మీద ఛాయ్ దాపించినావు. నువ్వు రాహుల్ గాంధీని తీసుకొచ్చి నువ్వు మోసం చేసినావు, యువతను మోసం చేసినావు, నీ ముఖ్యమంత్రి చేసిన నీ అధిష్టానాన్ని కూడా మోసం చేసినట్టే.
సో ఇక్కడ ఏదైతే పోలీసులు మిమ్మల్ని రానియట్లేదు, మీడియాని కూడా అనుమతించట్లేదు. సో దీనికి ఇప్పుడు అశోక్ సార్తో మీరు మాట్లాడారు కాబట్టి అశోక్ సార్ గల మెయిన్ డిమాండ్స్ ఏంటి, ఎందుకు నిరాదీక్ష చేస్తున్నారని demand?
Ashok గారు చాలా స్పష్టంగా మూడు నెలల నుంచి జరుగుతున్నటువంటి పోరాటం మనం చూస్తున్నాం. మోతిలాల్ నాయక్ చేసినటువంటి తొమ్మిది రోజుల హంగర్ స్ట్రైక్ కూడా చూసినాం. తర్వాత ఈ వాతావరణం పిల్లల్లో ఆ ఆలోచనను ఏదైతే డిమాండ్ ఉన్నదో ఆ డిమాండ్ను పరిష్కారం కోసం నిరుద్యోగ యువత మొత్తం రోడ్ల మీద ఉన్నారు, వాళ్లకు నేను మద్దతుగా ఉండాలి అని ఉస్మానియా ఇన్స్టిట్యూట్లో హంగర్ స్ట్రైక్ చేస్తానికి పోతుంటే తీసుకొచ్చి ఇంటికాడ దింపినారు. మరి ఇంటికాడ దింపినప్పుడు తన ఇంటికాడ తను ఎట్లనే ఉంటాడు, తను రమ్మన్న వ్యక్తి రావచ్చు, అతని అనుమతి ఉంటే పోవచ్చు. ఇలా ఆ డిమాండ్లు పెట్టుకొని నేను కూర్చున్నాను నా ఇంట్లో అంటున్నాడు తప్ప ప్రొటెస్ట్ చేయడం అనేది భారత రాజ్యాంగంలో మనకి ఇచ్చిన హక్కు. అది ఎందుకు ప్రభుత్వం అణచివేయాలని చూస్తున్నది? ఎందుకు పోలీసులను ముందు పెట్టి ఈ తతంగం నడిపిస్తున్నది? మీరు ఎంత చేస్తే బంతిని కింద వేస్తే అంత పైకి లేస్తుంది. మీరు చేస్తున్నటువంటి ఈ ఆలోచన విధానమే తప్పు అంటున్నా. దయచేసి ఇప్పటికన్నా నిరుద్యోగ యువతకు లాభం న్యాయం జరిగేటట్టు చూడండి. అశోక్ గారు కాకపోతే జడ్సన్ గారు, జడ్సన్ గారు కాకపోతే ఇంకోరు, సంజీవ్ నాయక్ అడుగుతున్నది ఇంకెవరు అడిగినా నిరుద్యోగ యువతకు నువ్వు న్యాయం చేస్తా అన్నావు, కనీసం ఒక యాభై వేల ఉద్యోగాలన్నా ఇప్పుడైనా తీయండి కనీసం. అదే కదా అడుగుతున్నది. అది చేస్తే అయిపోద్ది కదా, ఎవరు కూర్చోరు కదా.
ఐదో తారీఖు దీక్ష ద ముట్టడి.
మా టీజీపీఎస్సీ నిరుద్యోగ జేఏసీ తరఫున చలో టీజీపీఎస్సీ కార్యక్రమం ముట్టడి కార్యక్రమం పిలుపునిచ్చినారు. వారు వచ్చి నన్ను అడగడం జరిగింది సంఘీభావం తెలుపమని. ఖచ్చితంగా సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షుడిగా, గిరిజన రిజర్వేషన్ సాధన సమితి చైర్మన్గా నేను ఇప్పటికే జిల్లాల్లో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పెద్ద ఎత్తున ఉద్యమానికి మద్దతు తెలుపుతూ ఆ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
Thank you thank you. So మొత్తానికి చూసారు కదా, ఏదైతే ఇక్కడ అశోక్ సార్ ఇంటి దగ్గర పోలీసుల నిర్బంధంలో మొత్తం ఏదైతే ఉండడం జరిగింది. సో నిరుద్యోగుల పక్షాన సో ఏదైతే ఈయన ఫైట్ చేస్తున్నారో, సో దీక్షకు పూనుకున్నారని అశోక్ సార్ ఇప్పుడు ఏదైతే మనం ఇందాక ఫోన్లో వినడం జరిగింది.
గారు.